హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ఆనియన్ రైస్ ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా ఫ్రెండ్స్. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు 2 ఆనియన్స్ అయితే కమ్మనైన ఆనియన్ రైస్ అయితే చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఇందులో మీకు కావాలి అనుకుంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. 2 ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని బాగా మగ్గనిచ్చాలండి. అందులోకి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. 2 బిర్యానీ ఆకులు, ఒక స్టార్ ఫ్లవర్, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 లవంగాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. బిర్యానీ ఆకులని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత ఇందులోకి ఒక 4 కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కడిగిన కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇలా గరం మసాలా యాడ్ చేస్తే మనకు పులావ్ అనేది చాలా టేస్టీగా అయితే తయారవుతుందండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు పెరుగుని కూడా యాడ్ చేసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇందులో ఆయిల్ కూడా ఎక్కువగా ఉండదు. మీకు కావాలంటే కొంచెం నెయ్యిని కూడా ఇష్టం ఉంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగా కలిపిన తర్వాత మసాలాలోకి పెరుగు పట్టేసుకొని చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. బాగా మగ్గనిచ్చాలి. ఇలా మనకి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు తేలేలాగా ఉండాలండి. అలా చేసుకుంటే కమ్మనైన పులావ్ అనేది రెడీ అవుతుంది. చూడండి, నేనైతే రైస్ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి రైస్ని అయితే యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తొందరగా అవుతుందండి. పిల్లలకి అప్పటికప్పుడే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా రైస్ వేడివేడిగా రైస్ ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. పిల్లలు అడిగితే అప్పటికప్పుడే చేసి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులోకి కొంచెం కట్ చేసిన కొత్తిమీర ఇలా వేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మగ్గనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే చాలా టేస్టీగా ఉండే ఆనియన్ రైస్ అయితే రెడీ అవుతుందండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.